హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంట్లోనే చికెన్ పచ్చడి ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: 1 కేజీ చికెన్, కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తాలింపులు, మసాలా పొడి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత అందులో మనం కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత దానిలో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు మనము పసుపు వేసుకుందాం. ఇట్లా వేసుకోవడం వల్ల ఫస్ట్ మనకి ఉప్పు పసుపు బాగా పట్టి ఒక 15 నిమిషాల తర్వాత మనకి చికెన్ పీసెస్ ఈ కలర్లోకి వస్తుంది అనమాట. ఇట్లా కొంచెం రెడ్ కలర్, బ్రౌన్ కలర్ ఆ కలర్లోకి వచ్చిన తర్వాత దాన్ని మనం సెపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ తీసేసుకున్న తర్వాత ఈ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని ఇప్పుడు మనం ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి. నేను కేజీ చికెన్కి చెప్తున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా కొంచెం మగ్గిన తర్వాత, అంటే మనకు తెలుస్తుంది కదా నూనె వేడి తగ్గిపోయి ఆ బుడగలన్నీ తగ్గిపోయి, సో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగాలి. వేగితే దానిలో స్మెల్ రాదు. ఇప్పుడు దానిలో మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని దాన్ని బాగా కలిపిన తర్వాత దాంట్లోనే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు మనము పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేయాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ముందే చికెన్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని మొత్తాన్ని మంచిగా కలిపి కరెక్ట్గా 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడి వేస్తే సరిపోతుంది. వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం తర్వాత ఇట్లా అవుతుంది కదా, దీంట్లో ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. సో ఇది ఇట్లా మగ్గుతున్నప్పుడు మనం ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు వేసుకొని మనము తాలింపుల్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా తాలింపులు ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు ఇట్లా వేగుతుంది కదా, ఇది బాగా వేగేంత వరకు. ఈలోగా మనము ఒక బౌల్లో 2 నిమ్మకాయలను తీసుకోవాలి. ఆ నిమ్మకాయ రసాన్ని కూడా మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే చికెన్ ఇట్లా వేగుతుంది కదా, దాంట్లోనే మనం తీసుకెళ్ళి ఈ తాలింపుల్ని మిక్స్ చేసేయాలన్నమాట. సో మిక్స్ చేసేసిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దాంట్లో మనం నిమ్మరసాన్ని కలుపుకున్నట్టయితే మన chicken pickle ready. Thanks for watching.